మిత్రులకి నమస్కారం. మన భారతదేశం ఎన్నో రహస్యాలు, గొప్ప సంస్కృతి కలిగిన దేశం. ఇలాంటి దేశంలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో వేల సంవత్సరాలుగా సహజంగా మండుతున్న జ్వాలలతో ఉండే జ్వాలాముఖి ఆలయం ఉన్నది. ఈ ఆలయం వెనుక ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అసలు విగ్రహం అనేది లేకుండా రాళ్ల మధ్య నుండి వచ్చే నీలి జ్వాలలనే దేవతలుగా అనాదిగా ఈ ఆలయంలో పూజిస్తూ వస్తున్నారు. అంతేకాదు, ఆ ఊరి పేరు కూడా ఆ దేవత పేరు మీదుగా జ్వాలాముఖిగా పిలుస్తూ ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? జగద్గురువు ఆదిశంకరాచార్యులు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించిన అమ్మవారి 18 శక్తిపీఠాలలో 15వ శక్తిపీఠమే ఈ జ్వాలాయం వైష్ణవీదేవి ఆలయం కూడా. రండి, ఆలస్యం చేయకుండా ఆలయ చరిత్రని, ఈ ప్రదేశానికి ఎలా వెళ్ళాలో వంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. విషయంలోనికి వెళ్తే, మేము హిమాచల్ పర్యటనలో భాగంగా 8వ రోజు జ్వాలాజీకి వెళ్ళాము. మేము సిమ్లా నుండి జ్వాలాజీకి బయలుదేరాము. సిమ్లా నుండి జ్వాలాజీ 183 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కారులో వెళ్ళడానికి 5 గంటల సమయం పట్టింది. ఉదయం 8 గంటలకి సిమ్లా నుండి బయలుదేరి మధ్యాహ్నం 1 గంటకి చేరుకున్నాము. మనం చూసే ఈ జ్వాలాజీ ఆలయం సముద్ర మట్టానికి 600 మీటర్ల ఎత్తులో శివాలిక్ పర్వతాలపైన ఉన్నది. ఈ కొండపైకి ఎక్కడానికి మరీ కష్టపడక్కర్లేదు, ఒక అర కిలోమీటర్ దూరమే ఉంటుంది. ఈజీగానే మనం నడుస్తూ వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఆలయానికి వెళ్ళే దారిలో మనకి అటు ఇటు అమ్మవారికి సంబంధించిన పసుపు కుంకాలు అమ్మే షాపులు కనిపిస్తాయి. ఇక్కడ అమ్మవారికి సమర్పించుకోవడానికి ప్రసాదం, వస్త్రం, దీపం, ధూపం, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ కలిపి 100 రూపాయలకి ఈ బుట్టలో పెట్టి అమ్ముతూ ఉంటారు. మనం ఎంతో దూరం నుండి వస్తున్నాం కదండి, పసుపు కుంకాలు అందించే చల్లని తల్లికి వట్టి చేతులతో వెళ్ళలేం కదా. నేను కూడా వాటిని కొనుక్కుని ఆలయానికి బయలుదేరాను. ఆలయం పైకి వెళ్లే దారిలో మెట్ల ముందున అమ్మవారి పాదాలు కనిపించాయి. అక్కడ నమస్కారం పెట్టుకుని ఆలయం పైకి 50 మెట్లు ఎక్కి వెళితే విశాలమైన ప్రాంగణంలో బంగారు పూతతో ఉండే జ్వాలాముఖి ఆలయం కనిపించింది. రండి, అమ్మవారిని దర్శించుకుందాం. అమ్మవారి శక్తిపీఠాలలో 15వ శక్తిపీఠమే జ్వాలాయం వైష్ణవీదేవి ఆలయం. ఈ ఆలయంలో సతీదేవి నాలుక పడిన ప్రదేశంగా చెబుతారు. అమ్మవారి శక్తిపీఠాలలో శ్రీ జ్వాలాముఖి ఆలయానికి ఉన్న గుర్తింపు ఎంతో ముఖ్యమైనది. ఈ ఆలయంలో ఎక్కడా కూడా అమ్మవారి విగ్రహం అనేది కనిపించదు.
గర్భాలయం మొత్తం కూడా నీలిరంగు జ్వాలలు అక్కడక్కడ మనకి దర్శనమిస్తాయి. ఈ ఆలయంలో అమ్మవారు నవజ్యోతుల రూపంలో కనిపిస్తారు. ఫ్రెండ్స్, నిజానికి మనకి కంటికి కనిపించే దేవుళ్ళు ఎవరు అనుకుంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. ఈ ఐదింటిని కూడా మనం పూజించాలి, చక్కగా కాపాడుకోవాలి. అలాంటి పంచభూతాలలో ఒకటైన జ్వాలాముఖి ఆలయాన్ని దర్శించుకోవడం నేను అదృష్టంగానే భావిస్తాను. అమ్మవారి గర్భాలయానికి వెళ్లే దారిలో నేపాల్ రాజు బహుకరించిన పెద్ద గంట, అమ్మవారి పాదుకలు కనిపిస్తాయి. అక్కడ కొన్ని పువ్వులను ఉంచి గర్భాలయం లోపలికి ప్రవేశించాను. ఈ ఆలయం లోపల వెలిగే జ్వాలలు నవజ్యోతులుగా ఆ గర్భగుడి మొత్తం మనకి దర్శనమిస్తాయి. ఆ నవజ్యోతులను ఇక్కడ ఏ పేర్లతో పూజిస్తారో తెలుసా? మహాకాళి, అన్నపూర్ణ, మహాచండి, హింగ్లాజ్ మాత, వింధ్యావాహిని, మహాలక్ష్మి, మహాసరస్వతి, అంబిక, అంజనాదేవులుగా ఈ జ్యోతులను పూజిస్తూ ఉన్నారు. మనం గర్భాలయం లోపలికి వెళ్ళిన తర్వాత మనం తీసుకెళ్లిన పూజా సామగ్రిని పురోహితులకు ఇస్తే వాళ్ళు అమ్మవారికి సమర్పించి తిరిగి మనకి కుంకుమను ప్రసాదంగా ఇస్తారు. అలా వెలుగుతున్న జ్యోతుల రూపంలో ఉండే అమ్మవారిని దర్శించుకుని ప్రశాంతంగా బయటకు వచ్చి కొంచెంసేపు కూర్చున్నాను. రండి, ఆలయ ప్రాంగణం మొత్తాన్ని చూస్తూ ఆలయ చరిత్రను కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ ఆలయానికి 1000 సంవత్సరాల పైగా చరిత్ర ఉంది. పాండవులు కూడా ఈ ఆలయాన్ని దర్శించారట. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజా భూమ్చంద్ కటోచ్ దుర్గాదేవి భక్తుడు. ఒకరోజు అమ్మవారు ఈ రాజు కలలో కనిపించి నాకు ఆలయాన్ని నిర్మించమని ఆదేశించారట. ఆమె ఆదేశం మేరకు ఇండో సిక్కు నిర్మాణంలో ఆలయాన్ని ఈ రాజు నిర్మించారు. ఆలయ గోపురాన్ని బంగారంతో చేసి ఆలయం తలుపులను వెండితో నిర్మించారు. ఇప్పుడు మనం జ్వాలాముఖి ఆలయం చుట్టూతా చాలా ఆలయాలు ఉన్నాయి. వాటికి చాలా ప్రత్యేకత కూడా ఉన్నది. మనం ఒక్కొక్క ఆలయాన్ని చూస్తూ ఆ ప్రత్యేకత తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయంలో అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. ఈ అమ్మవారి విగ్రహం పక్కనే అక్బర్ అమ్మవారికి సమర్పించిన వస్తువులు కూడా ఉన్నాయి. వాటికి కూడా గొప్ప కథ ఉన్నది. అదేంటో తెలుసుకుందాం రండి. ఒకసారి ఏం జరిగిందంటే, మొఘల్ చక్రవర్తి అక్బర్ ఈ ప్రాంతాన్ని పరిపాలించేటప్పుడు ఈ మందిరంలో ఉండే నీలిరంగు జ్వాలల గురించి, ఇక్కడ అమ్మవారి శక్తి సామర్థ్యాల గురించి తెలుసుకుని ఎలాగైనా సరే ఈ ఆలయాన్ని పడగొట్టి ఈ మంటలను ఆర్పేయాలని చెప్పి తన సైన్యాన్ని పంపించారు. ఆ సైన్యం ఈ ఆలయం మొత్తం కూడా నీటితో నింపేసి పెద్ద ఎత్తడి పళ్ళాన్ని, మీరు ఫోటోలో చూస్తున్నారు కదా, ఆ పళ్ళాన్ని మంటలపైన కప్పేసి ఉంచారు. అయితే ఎన్ని రోజులైనా సరే ఆ మంటలు ఆగడం జరగలేదు. ఎలా ఆగుతాయి? స్వయం ప్రకాశితమైన జ్వాలలను ఎవరు ఆర్పగలరు చెప్పండి? ఎంత ప్రయత్నించినా అక్బర్ సైన్యం ఏమీ చేయలేకపోయింది. దాంతో అక్బర్ తన తప్పు తెలుసుకుని అమ్మవారికి క్షమార్పణలు చెప్పి ఒక బంగారు గొడుగును కానుకగా సమర్పించాడు. అది కూడా ఈ ఆలయంలోనే ఉన్నది.
అయితే ఆనాటి అక్బర్కే కాదండి, నేటికి చాలామంది ఈ ఆలయం అడుగున ఏదో గ్యాస్ నిక్షేపాలు ఉండే ఉంటాయి, అందుకనే ఇక్కడ నిరంతరం జ్వాలలు వెలుగుతూ ఉన్నాయని చెప్పి ఇప్పటికీ చాలామంది అంటూ ఉన్నారు. వాళ్ళకి మన శాస్త్రజ్ఞులే కాదు, విదేశాల నుండి కూడా ఎంతోమంది శాస్త్రజ్ఞులు పరిశోధనలు చేసి ఇక్కడ ఎలాంటి గ్యాస్ నిక్షేపాలు లేవని ఆధారాలతో సహా సమర్పించారు. ఈ జ్వాలాముఖి ఆలయంలో యజ్ఞమండపం కూడా ఉన్నది. ఈ యజ్ఞమండపంలో ప్రతిరోజు హవనయాగాన్ని చేస్తారు. ఈ యాగానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఇక్కడ అమ్మవారి నాలుక పడిన ప్రదేశంగా నాలుకకు హవన యాగాన్ని చేయడం ద్వారా 10,000 యాగాల ఫలితం లభిస్తుందని చెబుతారు. అలాగే ఈ ఆలయంలో బాలికలను కూడా పూజిస్తారు. ఇలా చేస్తే అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తాదని చెప్పి ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఇది మీరు చూస్తున్నదే అమ్మవారి శయన మంటపం. ఈ అమ్మవారి శయన మంటపం ఎదురుకుండా అటు ఇటు పెద్ద పెద్ద సింహాలు కొలువై ఉన్నాయి కదా. ఈ సింహాలని మన భారత సైన్యం భక్తితో సమర్పించింది. అమ్మవారి శయన మంటపం లోపలికి వెళ్తే చుట్టూ అమ్మవారి శక్తి స్వరూపిణి విగ్రహాలు కనిపిస్తాయి. అమ్మవారి శయనించే మంచం ఎంతో అందంగా అలంకరించి ఉంచారు. జ్వాలాజీకి ప్రతిరోజు శయనహారతి ఎంతో ప్రత్యేకంగా ఇస్తారు. రాత్రి హారతి సమయంలో ఆదిశంకరాచార్యులు రాసిన సౌందర్యలహరిలోని శ్లోకాలనే ప్రతిరోజు రాత్రి పఠిస్తారట. అలాగే ఈ ఆలయం కొండపైన అమ్మవారితో పాటుగా మహాశివుడు అంబికేశ్వరుని మందిరం కూడా ఉన్నది. అక్కడ ఆలయం బయట నిలువెత్తు పరమశివుని విగ్రహం చాలా అందంగా చెక్కి ఉన్నది. ఆ ఆలయం పక్కనే మహాయోగి గోరఖ్నాథ్ బాబా ఆశ్రమం కూడా ఉన్నది. ఈ ఆలయ ప్రాంగణంలోనే పురాతనమైన చెట్టు కూడా ఉన్నది. దీంతో పాటుగా వినాయకుడు, లక్ష్మీ సరస్వతి ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ జ్వాలాముఖి ఆలయానికి శుక్రవారం, ఆదివారం సమయాలలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన అమ్మవారికి భక్తుల కానుకలు కూడా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఆ కానుకలతో ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు స్కూల్స్, కాలేజీలు, హాస్పిటల్స్ నడిపిస్తున్నారు. ఈ ఆలయానికి చూడటానికి సెప్టెంబర్ నుండి మార్చి మధ్య వస్తే బాగుంటుంది. ఈ జ్వాలాముఖి ఆలయానికి ఎలా రావాలో తెలుసుకుందాం. ఈ జ్వాలాముఖి ఆలయానికి వెళ్ళడానికి ప్రయాణం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఢిల్లీ నుండి 450 కిలోమీటర్ల దూరంలోనే ఈ జ్వాలాముఖి ఆలయం ఉన్నా కూడా ఘాట్ రోడ్లో ప్రయాణం కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఢిల్లీ నుండి మనకి రెగ్యులర్గా బస్సులు, ట్రైన్లు ఉన్నాయి. ఢిల్లీ నుండి ట్రైన్లో రావాలి అనుకుంటే జ్వాలాముఖి రోడ్ వరకు ట్రైన్ ఉన్నది. అక్కడ వరకు వచ్చి అక్కడి నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉండే జ్వాలాముఖి ఆలయానికి చేరుకోవచ్చు. అదే ఫ్లైట్లో రావాలనుకుంటే ఢిల్లీ నుండి సిమ్లాకి ఫ్లైట్లో వచ్చి అక్కడ నుండి 189 కిలోమీటర్ల దూరంలో ఉండే జ్వాలాజీ ఆలయానికి చేరుకోవచ్చు.
మన తెలుగు రాష్ట్రాల నుండి వచ్చేవాళ్ళు కులు మనాలికి కానీ సిమ్లాకి కానీ వచ్చేటప్పుడు ఈ జ్వాలాజీ ఆలయాన్ని రావడానికి ప్లాన్ చేసుకోండి. ఈ రెండు ప్రాంతాల నుండి ఈ ఆలయం 200 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది కాబట్టి మీరు ఈ ఆలయానికి రావడానికి ప్లాన్ చేసుకోండి. ఈ ఆలయానికి రావాలనుకునే వాళ్ళు ఇంకా వివరంగా వివరాలు కావాలనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను మీకు ఆన్సర్ చేస్తాను. కోరిన కోరికలు తీర్చే అమ్మవారిని చూడడానికి దేశం నలుమూలల నుండి ఎంతో మంది భక్తులు ప్రతి సంవత్సరం ఈ ఆలయానికి వస్తూ ఉన్నారు. ఇప్పటికే నేను 2 వీడియోలు హిమాచల్ ప్రదేశ్ కులు మనాలి సిమ్లాకు సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేశాను. ఇది మూడో వీడియో. ఆ వీడియోలు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. దీని తర్వాత వీడియో దలైలామా నివాస స్థానం, బౌద్ధ మత ఆలయాల సముదాయమైన ధర్మశాలను నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.